Lucy, treat. Doggy, doggy. అల్లే విత్ విత్
చెప్పన్నా, ఇక్కడ వెళ్తున్నావు లూసి? ఇక్కడ వెళ్తున్నావు లూసి? వాకింగా? వాకింగ్ వెళ్తున్నావు కన్నా? అయ్యో, ఒక ఫ్లవర్ చిన్నగా, ఒక ఫ్లవర్ పెద్దగా వచ్చింది.
సో మా ఫాదర్కి ట్రైనింగ్ ఉందని చెప్పాను కదా, three days. So first day అనమాట ఈరోజు. తను అక్కడ గైడ్ చేస్తున్నారు, అంటే ట్రైనింగ్ ఇస్తున్నారు అనమాట ఆవిడ లేడీ. ఇది L V Prasad eye institute premises అనమాట. సో స్టిక్ పట్టుకొని ఎలా నడవాలి అని నేర్పిస్తున్నారు ఇప్పుడు ఫస్ట్ డే అనమాట ఇది. సో బయట వాళ్ళ కాంపౌండ్ నుంచి అలా అక్కడి నుంచి ఆ బ్యాక్ నుంచి ఇక్కడికి వరకు ఇలా వచ్చారనమాట. సో అన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ అనమాట. అంటే విజన్ సరిగ్గా కనపడని వాళ్ళకి ఎలా స్టిక్ పట్టుకొని నడవాలి అన్నది నేర్పిస్తున్నారు. చాలా మంచి మంచి టిప్స్ ఇచ్చారు. నిజంగా ఇవన్నీ ఉంటాయా అనిపించింది. సో నేను కొన్ని షేర్ చేస్తాను. స్టిక్ పట్టుకున్నప్పుడు ఎప్పుడు మన ఒక రెండు అడుగులు ముందుకు ఉండాలి స్టిక్ కిందికి నేలకు టచ్ అవుతూ. అండ్ మన షోల్డర్స్ క్రాస్ అయ్యి బయటికి వెళ్ళొద్దు అనమాట. షోల్డర్ లెవెల్ అనమాట. షోల్డర్ లెవెల్ ఈ లెగ్కి ఇటు సైడ్ వేయాలి మనము ఫస్ట్. ఆ లెగ్ తీసినప్పుడు ఆ స్టిక్ ఇటు ఉండాలన్నమాట. So that is what protectors అనమాట. అండ్ అక్కడి నుంచి మళ్ళీ ఏంటంటే నడుస్తూ ఉన్నప్పుడు ఎదురుగా ఏదైనా వచ్చినప్పుడు కొంచెం మనకి సౌండ్ వేరేగా హిట్ అయినప్పుడు ఆగిపోవాలి. ఆగిపోయి దాన్ని చూసుకొని మనం వాక్ చేయాలని అన్నారు. లైక్ ఇట్లా టప్ టప్ ట్యాప్ చేస్తూ వెళ్తూ ఉంటే సౌండ్ ఎక్కడైనా డిఫరెన్స్ వచ్చినప్పుడు అండ్ పక్కన ఏదైనా ఉందా దాన్ని కొడుతూ ఇంకేమన్నా పక్కకు ఉన్నాయా అని అది కూడా మనం గమనించుకుంటూ ఉండాలి. అండ్ సెన్సెస్, లైక్ మనము సెన్స్ ఆర్గన్స్ అన్నీ యాక్టివ్గా ఉంచుకోవాలి. సౌండ్ ఎటు నుంచి వస్తుంది, ఏ సైడ్ నుంచి వస్తుంది, లైక్ ట్రాఫిక్ సౌండ్ రైట్ వస్తుందా లెఫ్ట్ వస్తుందా, ఆటో సౌండ్ లేకపోతే హార్న్ సౌండ్ వెనక నుంచా, ఇవన్నీ గమనించుకోవాలి. అండ్ నడిచినప్పుడు ఎన్ని స్పీడ్ బ్రేకర్స్ వచ్చాయని కూడా అడిగారు. సో ఇవన్నీ ఉంటాయని ఇవన్నీ పార్ట్ ఆఫ్ ట్రైనింగ్ అనమాట. సో చాలా బాగా గైడ్ చేశారు. సో that మా ఫాదర్కి ఎప్పుడైనా ఒంటరిగా వెళ్ళినప్పుడు యూస్ఫుల్ అవుతుంది స్టిక్ పట్టుకొని బయటకు వెళ్ళినప్పుడు.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ, Just jyoti కి స్వాగతం. ఎలా ఉన్నారు మీరంతా? Happy Sankranti to all. Sankranti శుభాకాంక్షలు అందరికీ. ఎలా చేసుకుంటున్నారు మీరు పండగ? అందరూ బాగా చేసుకుంటున్నారు అండ్ హ్యాపీ హ్యాపీగా కైట్స్ కూడా పిల్లలంతా ఎగరేస్తున్నారు అనుకుంటున్నాను. సో యా పిల్లలు కొంచెం జాగ్రత్త, పైకి వెళ్ళినప్పుడు కైట్స్ పట్టుకోవడానికి ఏదైనా రాడ్స్ గిట్స్ వైర్స్ మీద పెట్టకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి ప్లీజ్. ఎందుకంటే మీకు తెలీదు ఎలా ఉండాలి ఏంటి అని. మీ మమ్మీ మా మా మదర్స్ ఫాదర్స్ చెప్పేది వినండి అండ్ ఉన్న దాంట్లో సంతోషంగా ఎంజాయ్ చేయండి, ఓకేనా? అండ్ పెద్దవాళ్ళు మీరు మీరు పిండి వంటలు ఎలా చేసుకున్నారు, ఏం చేసుకున్నారు కొంచెం మెసేజ్ పెట్టండి నాకు కూడా, మాకు కూడా పంపచ్చు కదా కొంచెం, మేము కూడా తిని ఆనందిస్తాం. అండ్ యా మా మా ఫ్రెండ్ దగ్గర నేను రెండు మూడు చేయించుకున్నాను, నువ్వుల లడ్డు ఒకటి ఇంకా అప్పాలు ఒకటి. సో తను ఇచ్చింది కాబట్టి నేను ఇంకేం చేయలేదు. యాజ్ you know చెప్పాను కదా మా ఫాదర్ని హాస్పిటల్ తీసుకెళ్ళాలి, ట్రైనింగ్ ఉందని. ఇందాకే వెళ్ళి ఇప్పుడే వచ్చాము. ట్వెల్వ్ ఫిఫ్టీన్ ట్వెల్వ్ ట్వంటీ అయింది ఇప్పుడు. ఇప్పుడు ప్రసాదము నైవేద్యం పెట్టి, ప్రసాదం సారీ నైవేద్యం పెడుతున్నాము, ప్రసాదం కాదు సారీ. యా పెట్టిన తర్వాత అది ప్రసాదం, పెట్టకముందు నైవేద్యం. ఓకే, సో సేమియా పాయసం చేసుకొని పూరి ఆలూ కర్రీ చేసుకొని ఫస్ట్ అయితే మనము పొట్ట పూజ చేసేసుకుంటే దాని తర్వాత నెక్స్ట్ హాఫ్ ఆలోచించి ప్లాన్ చేసి చేయాలి. Because no plan అనమాట, ప్లానే లేదు నాకు ఈసారి. సో మీ దగ్గర అందరి దగ్గర ఇది ఉందా ఇలా ఉల్లిగడ్డలు కట్ చేసేది? లేకపోతే కొనుక్కోండి. చాలా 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 సింపుల్ సింపుల్ సింపుల్గా మంచిగా మొత్తం ఉల్లిగడ్డలు రెండు నిమిషాలు కట్ అయిపోతాయి. పట్టుకొని కట్ చేసే కంటే ఇది బెటర్ అన్నమాట. సో కొనుక్కోండి ఎవరన్నా, లేకపోతే కొనుక్కోండి. మీరు ఎవరైనా గిఫ్ట్ ఎవరికైనా ఇవ్వాలంటే ఇది ఇవ్వండి గిఫ్ట్, మంచి గిఫ్ట్. <laughs> యా
సో మా పాప నేను చేస్తాను నేను చేస్తానని గీ చూడండి ఎంత పోసేసింది. బట్ నేనేం అనలేదు, let her do, because అలా చేస్తుంటేనే వీళ్ళకి కూడా ఆ పిల్లలకి ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు మనం కొంచెం గమ్మున ఉంటేనే బెటర్ అది. సో యా ఫ్రై చేస్తుంది, నేను చేస్తాను అనింది. యా ఆ తర్వాత తినేసిందేమో, ఆల్రెడీ తినేసి తినేసిన తర్వాత పైకి వచ్చాను. ఇట్లా చాలా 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 ఎండగా ఉంది, నాకైతే తలనొప్పి వచ్చేసింది ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో కూర్చునేసరికి. మా లూసీగాడు కూడా కొంచెం డీహైడ్రేషన్గా ఫీల్ అయ్యాడు. సో ఇంకా కొంచెంసేపు ఉండేసి కిందకి వచ్చేసాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ వచ్చి కాసేపు రెస్ట్ తీసుకొని తీసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ లైక్ మా మమ్మీ వాళ్ళు పిలిచారు. సో అక్కడికి వెళ్ళాలి, కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ రెడీ అయిపోయి అక్కడ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాలి. సో అక్కడ మా మామ వాళ్ళు ఉంటారు, అందరు ఉంటారు కాబట్టి. సో ముందు రోజు ఏమైందంటే ఫోర్టీన్త్ మా మమ్మీ అండ్ మా మామ కొడుకు బర్త్డే అనమాట, ఇద్దరిది ఒకటే రోజు. సో థర్టీన్త్ నైటే సెలబ్రేషన్స్ చేసాము. సో ఆ రోజు కూడా నిద్ర లేదు రాత్రంతా నాకు అసలు. ఫోర్టీన్త్ అంతా ఇలా ఉండిపోయింది, నిద్ర లేదు అసలు. అండ్ చూడండి ఇలా డ్యాన్స్లు వేసి ఆ రోజు నైట్ అంతా మేము ఫుల్గా హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. మా మామ అనమాట, మా మామ మా ఇద్దరితో డ్యా మా అక్క తను మా అక్కతో డ్యాన్స్ వేస్తున్నారు ఇద్దరు, మా మా ఇద్దరితో డ్యాన్స్ వేస్తున్నారు. నిజంగా she is the best మామ అని చెప్పాను కదా ఆల్రెడీ, నా వీడియోలో చెప్పాను, చూపించాను కూడా. బెస్ట్ మామ అంటే మా మామ, మేనమామ. ఓకే యా అట్లా ఎంజాయ్ చేసామన్నమాట. తర్వాత ఇంకా fifteenth, this is fifteenth evening. ఇంకా ఇలా ఏం ఫొటోస్ తీసుకోలేదు, నాకు అస్సలు ఓపిక లేదు. ఇంకా జస్ట్ రంగోలీ ఒకటి వేసుకున్నాము. ఈవినింగ్ ఇలా మమ్మీ వాళ్ళ ఇంటి సైడ్ వచ్చాము. మా మామ కొడుకులు వీళ్ళంతా కైట్స్ ఫ్లై చేస్తున్నారు. ఇంక ఇక్కడ ఫొటోస్ ఏం తీసుకోలేదు, జస్ట్ ఇలా ఎంజాయ్ చేసామన్నమాట. అండ్ కనుము నెక్స్ట్ రోజు, ఈరోజు చికెన్ తెప్పించాము. ఇంకా హాస్పిటల్కి ఈరోజు కూడా వెళ్ళేసి వచ్చేసాను కాబట్టి ఇంకా టయర్డ్ అయిపోయి ఉన్నాను. సో ఈ ముగ్గులు చూడండి, మా ఫ్రెండ్స్ది, మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర అందరిది పంపించారు. సో అవన్నీ కూడా పెడుతున్నాను. యా మా మమ్మీ బర్త్డే రోజు ఇది, ఆ రోజు థర్టీన్త్ నైట్ రోజు అన్నమాట.